రక్షాబంధన్ సోదరీ సోదరుల మధ్య అంతులేని ప్రేమని సూచించే వేడుక. ఈ పండుగ వచ్చిందంటే చాలు అక్కా తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. దేశవ్యాప్తంగా మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఘనంగా ఈ వేడుకను జరుపుకుంటున్నారు. అయితే ప్రతి ఏడాది తన చెల్లి కవితతో రాఖీ కట్టించుకునే కేటీఆర్కు ఈసారి జైలు గోడలు అడ్డం పడ్డాయా? మరోవైపు కారణం ఏదైనా షర్మిల ఈ ఏడాది కూడా జగన్కి రాఖీ కట్టలేదు. అది ఆ సోదరి సోదరీమణుల ఇష్టాయిష్టాలకు సంబంధించిన వ్యవహారం. అయితే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆ వ్యవహారంలో దూరి షర్మిలపై అనవసర కమెంట్స్ చేసి వైఎస్ అభిమానులకు టార్గెట్ అవుతున్నారు.
తన అన్న జగన్ వైసీపీ పెట్టినప్పటి నుంచి ఆ పార్టీకి మూలస్తంభంగా నిలిచారు వైఎస్ షర్మిల. అన్న జైల్లో ఉన్నప్పుడు సుదీర్ఘ పాదయాత్ర నిర్వహించి పార్టీకి పునాదులు వేశారు. ఆ క్రమంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ మరణానంతరం జగన్, షర్మిలలు పొలిటికల్గా హైలైట్ అయినప్పటి నుంచి, అంటే రెండు వేల పన్నెండులో వైసీపీ స్థాపించినప్పటి నుంచి వైఎస్ ఫ్యామిలీలో రాఖీ పండుగ హడావుడి కనిపించేది. జగన్ ఇంటికి వెళ్లి మరీ షర్మిల రాఖీ కట్టి వచ్చేవారు. జగన్ ఆమెకు స్వీట్లు తినిపిస్తూ ఆశీర్వదించేవారు. సదరు ఫోటోలు ప్రతి ఏడాది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ వైఎస్ అభిమానులను అలరించేవి. అయితే కొన్నేళ్లుగా సీన్ మారిపోయింది. అన్నా చెల్లెళ్లు రాజకీయ ప్రత్యర్థులుగా మారిపోయారు. ఈ ఏడాది ఆరంభంలో వైఎస్ షర్మిల పీసీసీ ప్రెసిడెంట్గా పగ్గాలు చేపట్టినప్పటి నుంచి వారి మధ్య గ్యాప్ మరింత పెరిగిపోయింది. రెండు వేల ఇరవై రెండు నుంచే వారి మధ్య రాఖీ కట్టించుకునే బంధం తెగిపోయింది. అప్పట్లో తెలంగాణలో పార్టీ పెట్టుకుని వైటీపీ అధినేత్రిగా ఉన్న షర్మిల ట్విట్టర్ వేదికగా తన అన్నకు రాఖీ శుభాకాంక్షలు తెలిపారు. ఇక ఈ ఏడాది అదీ లేకుండా పోయింది. ఇప్పటికే వైసీపీతో పాటు జగన్ను ఒక రేంజ్లో టార్గెట్ చేస్తున్నారు. ఎన్నికల ప్రచారం జగన్ ఓటమే ధ్యేయంగా ప్రచారం చేశారు. వైసీపీ ఘోర పరాజయం తర్వాత కూడా ఆమె అన్నని వదలడం లేదు. వైసీపీ ఇక అధికారంలోకి వచ్చే అవకాశమే లేదని శాపనార్థాలు పెడుతూ జగన్ పుండుపై కారం చల్లుతూనే ఉన్నారు. అలా ఫక్తు పొలిటీషియన్గా మారిన షర్మిల ఈసారి జగన్కు కనీసం రాఖీ శుభాకాంక్షలు కూడా చెప్పలేదు. జగన్ కూడా బెంగళూరు ప్యాలెస్లో సేద తీరుతూ ఎక్స్ ఖాతాలో పోస్టు పెట్టారు. రాష్ట్రంలో అక్క చెల్లెమ్మలందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలని పోస్టు పెట్టిన ఆయన తన సొంత చెల్లెలి పేరు ప్రస్తావించలేదు.
ఇక తెలంగాణలో మాజీ సీఎం కేసీఆర్ ఫ్యామిలీలో రాఖీ పండుగ హడావుడి ప్రతి ఏడాది కనిపించేది. ఎమ్మెల్సీ కవిత తన అన్న కేటీఆర్కి ప్రతి ఏడాది రాఖీ కట్టేవారు. అయితే ఆమె లిక్కర్ స్కామ్లో అరెస్టై ఐదు నెలలకు పైగా హైదరాబాద్కు దూరమయ్యారు. కవిత అనూహ్యంగా సొంత కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తోంది. ఎంతగానో ఇష్టపడే ఒక్కగానొక్క కుమార్తె జైలు పాలవడం కేసీఆర్ను తీవ్రంగా వేదనకు గురిచేస్తోందని చెబుతున్నారు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో బెయిల్ కోరుతూ కవిత దాఖలు చేసిన పిటిషన్ మళ్లీ వాయిదా పడింది. తీహార్ జైల్లో ఉంటున్న కవిత అనారోగ్యం కారణంగా మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో సీబీఐ కౌంటర్ దాఖలు చేయగా ఈడీ ఇంకా చెయ్యలేదు. కౌంటర్ దాఖలుకు సమయం కావాలని సుప్రీంకోర్టును కోరగా న్యాయస్థానం సమయం ఇచ్చింది. తదుపరి విచారణకు ఇరవై ఏడవ తేదీకి వాయిదా వేసింది. సరిగ్గా ఏడాది కిందట రాఖీ పండుగ సమయంలో తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలో ఉంది. కవిత అన్న కేటీఆర్ తెలంగాణలో కీలక శాఖల మంత్రిగా ఉన్నారు. దీంతో కేటీఆర్కు కవిత రాఖీ కట్టే ఫోటోలు తెగ వైరల్ అయ్యాయి. ఇప్పుడు ఆమె జైల్లో ఉన్నారు. ఆమె బెయిల్ కోసం కేటీఆర్ ఢిల్లీ వెళ్లి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించడం లేదు. ఆ క్రమంలో రాఖీ పండుగ సందర్భంగా కేటీఆర్ తన సోదరిని తలుచుకుంటూ భావోద్వేగ ట్వీట్ చేశారు. నువ్వు ఇవాళ రాఖీ కట్టకపోయినా నీ కష్టసుఖాల్లో నేను తోడుగా ఉంటాను అంటూ ట్వీట్లో కేటీఆర్ పేర్కొన్నారు. దానికి గతంలో కవిత రాఖీ కట్టినప్పటి ఆమెను ఈడీ అరెస్ట్ చేస్తున్న సమయంలోని ఫోటోలను జత చేశారు. మొత్తానికి రెండు రాష్ట్రాలకు చెందిన ఇద్దరు అన్నలు ఈసారి చెల్లెళ్లతో రాఖీలు కట్టించుకోలేకపోయారు. రాఖీ పండుగ సందర్భంగా షర్మిలపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాఖీ కట్టడానికి చెల్లి అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి, జగనన్న కావాలనుకుంటే షర్మిల వెళ్లి రాఖీ కడతారని వ్యాఖ్యానించారు. అంటే ఆయన లెక్క ప్రకారం షర్మిల బెంగళూరు వెళ్లి జగన్కు రాఖీ కట్టి రావాలన్నమాట. అమర్నాథ్ అక్కడితో ఆగితే బాగుండేది, కానీ తన నోటి దూకుడు మరోసారి ప్రదర్శించారు. ఏ అన్నయ్య దగ్గరికి వెళ్లి షర్మిల రాఖీ కడుతుందో చూడాలని ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చిచ్చు రేపుతున్నాయి. అన్నయ్య కావాలంటే చెల్లి వస్తుందనే ఒక్క మాటతో వదిలేసి ఉంటే సరిపోయేది, కానీ ఏ అన్నయ్య దగ్గరికి వెళ్తుందో చూడాలి అనే మాట అనడంతో వైఎస్ వీరాభిమానులు, కార్యకర్తలు మండిపడుతున్నారు. సోషల్ మీడియా వేదికగా అమర్నాథ్ను తెగ ట్రోల్ అవుతున్నారు. కుటుంబ వ్యవహారాలు నీకెందుకు, కెలికి వాసన చూడ్డమంటే ఇదే అని నెటిజన్లు విరుచుకుపడుతున్నారు. మరి రేపు షర్మిల మీడియా ముందుకొచ్చినప్పుడు అమర్నాథ్ కామెంట్స్పై ఆమె రియాక్షన్ ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి.